హాయ్ పిల్లలు, అందరూ తెలుగు బాగా చదువుకుంటున్నారు కదా. ఈరోజు మనం ఇంకొక అక్షరానికి సంబంధించినటువంటి వత్తు పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? సో మన అక్షరం ఏంటంటే ఈరోజు హల. హల అంటే మీకు గుర్తుందా? తాళంలో తా కాకుండా దాని తర్వాత పదం ఉంటుంది కదా, హల. తాకు దీర్ఘమిస్తే తా, తా పక్కన హల, హల పక్కన సున్నా పెడితే లం, తాళం. గుర్తొచ్చింది కదా? ఎలా రాయాలి అంటే చిన్న సర్కిల్ తీసుకొని మనం ఎయిట్ రాస్తాం కదా, ఎయిట్ ఎనిమిది, అలా రాసి పైకి అని తలకట్టు పెట్టాలి. దీనికి దీని ఒత్తు కూడా సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే తలకట్టు అనేది ఉండదు, ఓకేనా? హలావత్తు. ఇంకొకటి ఏంటంటే మనం ఈ హలా అనే ప అనే అక్షరాన్ని చదివేటప్పుడు మాత్రం హలా అని చదువుతాము అక్షరంగా మాత్రం, కానీ పదం చదివేటప్పుడు మాత్రం లా అని పలుకుతాం అనమాట. అది ఎలా అంటే మీకు ఇప్పుడు చదువుతూ ఉంటే మీకే అర్థమవుతుంది. చూడండి, క హలా, హలా కింద హలావత్తు, కల్లా, హలా అని చదవము ఇక్కడ, లా అనే ప్రొనౌన్సియేషన్ వస్తుంది అనమాట. కల్లా, జాకొత్వ దీర్ఘమిస్తే జో, డాకు కొమ్మిస్తే డు, కళ్ళ జోడు. ప హలా, హలాకి కొమ్మిస్తే లు, లు కింద హలావత్తు, పళ్ళు. అర్థమవుతుంది కదా? అక్షరం హలా అనే, కానీ చదివేటప్పుడు మాత్రం లా అని పలుకుతాం, ఓకే? పళ్ళు. కాకు కొమ్మిస్తే కు, లు, కుళ్ళు. ఏళ్ళు, కళ్ళు. రాకు దీర్ఘమిస్తే రా, లు, రాళ్ళు. గ లు, గల్లు. గా కొత్త దీర్ఘమిస్తే గో, లు, గోళ్ళు. మళ్ళీ, ఒళ్ళు. కా కొత్త దీర్ఘమిస్తే కో, లు, కోళ్ళు. నీళ్ళు, కిల్లి. హలా, హలాకి గుడిస్తే లీ, లీ కింద లావత్తు, హలావత్తు, కిల్లి. కాకు దీర్ఘమిస్తే కా, లు, కాళ్ళు. వాకెత్వ దీర్ఘమిస్తే వే, లు, వేళ్ళు. పాకెత్వమిస్తే పే, హలాకి గుడిస్తే లీ, లీ కింద హలావత్తు, పెళ్ళి. కీళ్ళు, బిల్ల, కల్లె, గూళ్ళు, తాళ్ళు, ముళ్ళు. దాకు దీర్ఘమిస్తే దా, దా కింద రావత్తు, దా ప్లస్ రా కలిపి చదవాలి, ద్రా. క్ష, క్షాకు దీర్ఘమిస్తే క్ష, ద్రాక్ష. ప లు, ద్రాక్ష పళ్ళు, ఓకే? ప లి క, పల్లిక. క లే ము, కల్లెము. ఒత్తి పట్టి చదవాలి, ఎందుకంటే దాని కింద దాని ఒత్తుంది కాబట్టి, ఓకేనా? బ లా రి, బల్లారి. తుల్లూరు, గుగ్గిళ్ళు, పల్లెము.
గొల్లెము, చెక్కిళ్ళు. చాకిత్వం ఇస్తే చే, కాకి గుడిస్తే కి, కీ కింద కావత్తు, చెక్కి హలా, హలాకి కొమ్మిస్తేలు, లూ కింద హలావత్తు, చెక్కిళ్ళు. కుల్లాయి, తాళ్ళూరు, తాళ్ళూరు. కోడవల్లు, కొడవళ్ళు. కీళ్ళ నొప్పి, పళ్ళ బుట్ట, గల్ల చొక్కా, ముళ్ళ తీగ, సబ్బు బిళ్ళ, పావు కోళ్ళు, రాళ్ళ బండి, నీళ్ళ కుండ, పనస పళ్ళు, ముళ్ళ బాట, హల్లు పెళ్ళు, మంచి నీళ్ళ కుండ, పళ్ళెంలో జామ పళ్ళు, గోళ్ళు పెంచుకోరాదు, చెల్లెలు పెళ్ళికి పూల పల్లకి, చెల్లెలు పెళ్ళికి పూల పల్లకి. పళ్ళెము చెల్లున కింద పడింది. పళ్ళెము చెల్లున కింద పడింది. తలుపుకు గొల్లెం వెయ్యాలి. మేము గుళ్ళో పెళ్ళికి వెళ్ళాలి. మేము గుళ్ళో పెళ్ళికి వెళ్ళాలి. పసందైన పెళ్ళి భోజనం చెయ్యాలి. పసందైన పెళ్ళి భోజనం చెయ్యాలి. పెళ్ళి చూ చూసి ఇంటికి రావాలి. పెళ్ళి చూసి ఇంటికి రావాలి. గల్ల చొక్కా మీద కిల్లీ మరక. గల్ల చొక్కా మీద కిల్లీ మరక. సబ్బు బిళ్ళ మంచినీళ్ళ కుండలో పడింది. సబ్బు బిళ్ళ మంచినీళ్ళ కుండలో పడింది. కాళ్ళకు ముళ్ళ తీగ తగిలి నీళ్ళ కుండ ఫెల్లున కింద పడింది. కాళ్ళకు ముళ్ళతీగ తగిలి నీళ్ళ కుండ ఫెల్లున కింద పడింది. అర్థమవుతున్నాయి కదా? చదవడానికి ఈజీగానే అర్థమవుతుందని అనుకుంటున్నాను. హలాకి సంబంధించినటువంటి వత్తులు. ఇంకా రేపు వేరే అక్షరానికి సంబంధించినటువంటి ఒత్తు పదాలను చదవడం నేర్చుకుందాం, ఓకేనా? అంతవరకు మీరు ఈ వీడియో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ అమ్మ నాన్నలను అడిగి సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, ఇంకా ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా పిల్లలు? బాయ్.